Agency ఏరియాలో ఆదివాసీలు నాగరికత జీవనానికి ఇంకా ఆమడు దూరంలోనే ఉన్నారు.
అల్లూరి జిల్లాలో వర్షాలతో రహదారులు దిగ్బంధమవుతున్నాయి. గ్రామాలకు వాహనాలు వెళ్లలేక డోలీ మోతలతో అనారోగ్య బాధితులను ఆస్పత్రికి తరలిస్తున్నారు. paderu మండలం దిగసంపాలులో వంతల మిట్టన్న అనే వ్యక్తి ఆరోగ్యం బాగోలేక గ్రామం నుంచి దొడ్డిపల్లి వరకు 3 కిలోమీటర్లు డోలిలో మోశారు. పొలాలు, గడ్డ వాగులు దాటుకుని రహదారి మార్గానికి చేరుకున్నారు. ప్రైవేట్ ఆటోలో ప్రభుత్వ ఆసుపత్రికి మిట్టన్నను తరలించారు. అల్లూరి జిల్లాలో వర్షాలతో రహదారులు దిగ్బంధమవుతున్నాయి. గ్రామాలకు వాహనాలు వెళ్లలేక డోలీ మోతలతో అనారోగ్య బాధితులను ఆస్పత్రికి తరలిస్తున్నారు. paderu మండలం దిగసంపాలులో వంతల మిట్టన్న అనే వ్యక్తి ఆరోగ్యం బాగోలేక గ్రామం నుంచి దొడ్డిపల్లి వరకు 3 కిలోమీటర్లు డోలిలో మోశారు. పొలాలు, గడ్డ వాగులు దాటుకుని రహదారి మార్గానికి చేరుకున్నారు. ప్రైవేట్ ఆటోలో ప్రభుత్వ ఆసుపత్రికి మిట్టన్నను తరలించారు.